Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి వీడియోలో BISCUITS ప్రిపేర్ చేసి చూపిస్తాను, అది కూడా డిఫరెంట్ Patternలో. సమ్మర్ కదండి, పిల్లలకి కొంచెం స్పెషల్గా చేసి పెడితే వాళ్ళు కూడా ఎగ్జైట్ అవుతారు, ఇష్టంగా తింటారు. అండ్ ఈ Pattern BISCUITS prepare చేయడం కొంచెం కష్టమేమో అనుకోవచ్చు, కానీ అస్సలు కాదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అండ్ BISCUITS texture చూడండి, పర్ఫెక్ట్ అనమాట. నేను చెప్పిన మెజర్మెంట్స్ ఫాలో అవుతే చాలు, చాలా క్రంచీగా BISCUITSని ఈజీగా చేసేయచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దామా. ఫస్ట్ ఒక బౌల్లో హాఫ్ కప్ వరకు బటర్ని యాడ్ చేస్తున్నాను, అన్సాల్టెడ్ బటర్. మీ దగ్గర బటర్ లేకపోతే ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అవ్వచ్చు, లేదంటే వెన్నపూస, లేదు అంటే ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఆ బటర్లోనే ఒక హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేయాలి. నేను షుగర్ని పౌడర్ చేసినప్పుడు ఒక 4 యాలకుల వరకు యాడ్ చేసి పౌడర్ చేశానండి. అలా చేయడం వల్ల BISCUITSకి ఒక ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇంకా మనం సెపరేట్గా ఎసెన్స్ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ BISCUITS క్రిస్పీగా రావాలి అంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలండి. మెయిన్ థింగ్, మనం తీసుకున్న బటర్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. అలాగని బటర్ మెల్ట్ అయిపోయి ఉండకూడదు, హార్డ్గా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా బటర్ సాఫ్ట్గా ఉండాలి. నెక్స్ట్ మనం యాడ్ చేసిన బటర్ షుగర్ బాగా మిక్స్ అయ్యేలాగా బీట్ చేసుకోవాలండి. బీటర్ అవసరం లేదు, జస్ట్ స్పూన్తో బాగా మిక్స్ చేస్తే మిక్స్ అయిపోతుంది. ఫస్ట్ హార్డ్గా అనిపిస్తుంది, కానీ మనం మిక్స్ చేసే కొద్దీ బటర్ షుగర్ బాగా కలిసి ఒక క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇంకా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చింది అంటే మనం ఫ్లోర్ని యాడ్ చేసేయచ్చు. నాతో పాటు మా బబ్లీ కూడా BISCUITS prepare చేసేస్తుంది. మీ పిల్లలు కూడా అంతే కదా, ఇంకా సమ్మర్ కాబట్టి తప్పదు, మనం చేసే ప్రతి పనిలోని వాళ్ళ హ్యాండ్ ఉండాల్సిందే. ఇంకా నెక్స్ట్ 1 కప్ ఫ్లోర్ని అయితే యాడ్ చేయాలండి. నేను మైదానే తీసుకున్నాను, గోధుమ పిండి అయితే యాడ్ చేయట్లేదు. నేను లైన్స్ Patternలో BISCUITSని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మీకు వేరియేషన్ డీటెయిల్గా తెలియడం కోసం మైదాని యూజ్ చేశాను. మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు 1 కప్ వరకు మైదా ప్లేస్లో. ఇంకా నెక్స్ట్ జస్ట్ చిటికెడు బేకింగ్ పౌడర్ని యాడ్ చేశానండి. అండ్ మైదా బటర్లో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా మిక్స్ చేస్తామో అంత గట్టిగా అస్సలు BISCUITSకి డోని మిక్స్ చేయకూడదు. మీరు అబ్జర్వ్ చేస్తే నేను జస్ట్ మైదా బటర్కి పట్టేలాగా స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. వన్స్ మైదా బటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత హ్యాండ్తోనే మిక్స్ చేసేస్తానండి. మైదాని ఒక ముద్దలా ఫామ్ చేయాలి, అంతేకాని గట్టిగా చపాతీకి పిండి పిసికినట్టు అస్సలు మిక్స్ చేయొద్దు. అలా ఎక్కువ ప్రెజర్ ఇచ్చి మనం డోని మిక్స్ చేస్తే BISCUITS గట్టిగా వచ్చేస్తాయండి, అస్సలు క్రిస్పీగా రావు.
అండ్ బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేయొచ్చు అని చెప్పాను కదా. మీరు యాడ్ చేసే ఆయిల్ ఫ్లేవర్లెస్ ఆయిల్ అయి ఉండాలండి. అండ్ ఆయిల్ అయితే హాఫ్ కప్ కంటే కూడా కొంచెం ఎల్తుగా యాడ్ చేయండి. నేను యాడ్ చేసిన హాఫ్ కప్ బటర్ కరెక్ట్గా 1 కప్ మైదాకి సరిపోయిందండి. ఇంకా ఎక్స్ట్రా మిల్క్ కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏది యాడ్ చేయక్కర్లేకుండా do అనేది నీట్గా ఒక ముద్దగా ఫామ్ అయింది. అండ్ మనం మిక్స్ చేసిన do consistency కరెక్ట్గా ఉందో లేదో కూడా మనం ఈజీగా చెప్పేయచ్చండి. ఈ పిండిని చిన్న బాల్ తీసుకుని బిస్కెట్గా ఒత్తినప్పుడు ఓవర్గా క్రాక్స్ రాకుండా, ఓవర్గా బటర్ రిలీజ్ అవ్వకుండా బిస్కెట్ ఒత్తినప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్ అండి. ఇన్ కేస్ మీరు బిస్కెట్ ఒత్తినప్పుడు ఓవర్గా క్రాక్స్ వస్తే ఆ పిండిలో కొద్దిగా బటర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. లేదు మీరు బిస్కెట్ ఒత్తినప్పుడు ఓవర్గా బటర్ రిలీజ్ అవుతుంది అనిపిస్తే ఆ పిండిలో కొద్దిగా మైదాని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. కానీ మీరు మిక్స్ చేసినప్పుడు స్మూత్గానే మిక్స్ చేయాలి. చపాతీ పిండి మిక్స్ చేసినట్టు గట్టిగా మిక్స్ చేస్తే మాత్రం బిస్కెట్స్ గట్టిగా వస్తాయని గుర్తుంచుకోవాలి. మెయిన్ బిస్కెట్స్ గట్టిగా రాకూడదు అంటే మనం తీసుకున్న బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండాలి, మిక్స్ చేసినప్పుడు స్మూత్గా మిక్స్ చేయాలి. ఈ రెండే టిప్స్ అండి, ఇంకంతకు మించి పెద్ద టిప్స్ ఏమీ లేవు. బిస్కెట్స్ని లైన్ ప్యాటర్న్లో చేస్తున్నాం కాబట్టి డోని 2 పార్ట్స్ కింద డివైడ్ చేశాను. ఒకటి కొంచెం ఎక్కువ, ఒకటి కొంచెం తక్కువ ఉండేలాగా తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక పార్ట్ పిండిని ఒక 6 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్లో ఉన్న పిండిలో 1 స్పూన్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. లైన్స్ ప్యాటర్న్లో బిస్కెట్స్ని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కలర్ వేరియేషన్ కోసం కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. లేదు మీరు ఎటువంటి ప్యాటర్న్ ప్రిపేర్ చేయము అనుకుంటే నార్మల్గానే బిస్కెట్స్ని ఒత్తుకొని బేక్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ కోకో పౌడర్ మిక్స్ అవ్వనట్టే ఉంటుంది, కానీ మనం స్మూత్గా మిక్స్ చేసే కొద్దీ మిక్స్ అయిపోతుందండి ఈవెన్గానే. అండ్ వన్స్ మిక్స్ అయిన తర్వాత బిస్కెట్స్ని స్టవ్ మీద ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఏదైనా మందపాటి కడాయి తీసుకుని ఆ కడాయిలో ఏదైనా ప్లేట్ని కూడా ప్లేస్ చేసి పైన మూత పెట్టేసి సిమ్లోనే ఆ కడాయిని హీట్ చేయాలండి. ఒక 10 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేయాలి. ప్రీ హీట్ చేసిన తర్వాత ఈ బిస్కెట్స్ ఒత్తుకుని దాంట్లో ప్లేస్ చేసుకుని ఒక 30 మినిట్స్ బేక్ చేసుకుంటే బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. అదే ఓటీజీలో ఓవెన్లో బేక్ చేసుకునే వాళ్ళైతే 180 డిగ్రీ సెల్సియస్ దగ్గర 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఈ కోకో పౌడర్ డోని 5 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బాల్స్ అన్నీ కూడా వీడియోలో చూపించినట్టుగా స్ట్రైట్గా ఒత్తుకోవాలండి.
ఇంకిప్పుడు ఈజీగా Pattern ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వైట్ పిండి స్ట్రైట్గా చేసుకున్నది ఇలా ఫ్లాట్గా ఒత్తుకుని దీనిపైన కోకో పౌడర్ డోని ప్లేస్ చేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ ఆల్టర్నేటివ్గా ఒకటి కోకో పౌడర్, ఒకటి వైట్ పిండి, ఇలా మొత్తం అంతా కూడా స్టెప్ బై స్టెప్ ఫ్లాట్గా మనం ఒత్తుకోవాలండి. మీకు చూడడానికి కొంచెం వేడిగా ఉండొచ్చు, బట్ అవుట్పుట్ అయితే సూపర్ వస్తుంది. మీరు ఈ Patternలో BISCUITS prepare చేసినప్పుడు మీ పిల్లలతో కలిసి చేయండి, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మా బబ్లీ అయితే చాలా ఎంజాయ్ చేసింది. యాక్చువల్గా తనం కూడా చేస్తానంది, బట్ తనం చేస్తే మొత్తం హ్యాండ్స్ కవర్ చేసేసి మీకు డీటెయిల్గా ఉండదు కాబట్టి నేనే చేస్తున్నాను. ఇంకా కంప్లీట్గా పిండిని ఇలా లేయర్స్గా సెట్ చేసేసిన తర్వాత పైన మొత్తం ఫ్లాట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇంకా ఈచ్ లేయర్కి ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా స్టిక్ అయి ఉంటుంది. అండ్ బిస్కెట్కి ఒక షేప్ ఇవ్వడం కోసం సైడ్స్న నీట్గా ఒత్తుతున్నానండి, ఎడ్జెస్ అంతా కూడా. అలా ఒత్తిన తర్వాత ఇంకా మీకు షేప్ అవుట్గా ఉంది అనిపిస్తే జస్ట్ ఆ డోని మొత్తం 4 సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఫ్లాట్గా ఒత్తుకుంటే నీట్గా ఒక బాక్స్ షేప్ అయితే ఫామ్ అవుతుందండి. అండ్ లేయర్స్ చూస్తున్నారా, భలే ఉంది కదా. అండ్ డోని నేను 5 పార్ట్స్ 6 పార్ట్స్ కింద డివైడ్ చేశాను. మీరు కావాలంటే ఒక 8 పార్ట్స్ 9 పార్ట్స్ కింద కూడా డివైడ్ చేసుకొని ఇంకా ఎక్కువ లేయర్స్ కింద ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. అండ్ నేను BISCUITS ఓటీజీలో బేక్ చేస్తున్నాను. ఆల్రెడీ ఓటీజీని 180 డిగ్రీ సెల్సియస్ దగ్గర ప్రీహీట్ పెట్టేశాను. ఇంకా బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ని కూడా ప్లేస్ చేసి పెట్టుకున్నానండి. మీరు స్టవ్ మీద చేసేలా ఉంటే ఏదైనా ప్లేట్ పైన బటర్ పేపర్ యాడ్ చేయొచ్చు, లేదంటే లైట్గా ఆయిల్ కానీ గీని కానీ గ్రీస్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన డోని బిస్కెట్స్గా కట్ చేయాలండి. మీరు కట్ చేసినప్పుడు అన్నీ కూడా ఈవెన్గా కట్ చేయాలి. ఒకటి థిక్గా ఒకటి థిన్గా కట్ చేస్తే మీరు థిక్గా కట్ చేసింది బేక్ అవ్వడానికి టైం పడుతుంది, థిన్గా కట్ చేసింది ఫాస్ట్గా బేక్ అయిపోయి మాడిపోతుంది. నేను ఫస్ట్ కట్ చేసిన స్లైస్ అయితే కొంచెం థిక్గానే కట్ చేశానండి. బేక్ అయిన తర్వాత మీకు వేరియేషన్ చూపిద్దామని. ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసినప్పుడు పిల్లలే కాదు మనం కూడా ఎంజాయ్ చేస్తాము. అండ్ మీరు మరీ థిన్గా స్లైసెస్ కట్ చేసిన నైఫ్ నుండి ప్లేట్లోకి సెపరేట్ చేసినప్పుడు కొంచెం విడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మరీ థిన్గా కాదు, అలాగని మరీ థిక్గా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఫైనల్గా పిండి మొత్తాన్ని ఇలా నీట్గా స్లైసెస్గా కట్ చేసేసాను. వీటిని 200 డిగ్రీ సెల్సియస్ దగ్గర టోస్ట్ మోడ్లో ఒక 30 మినిట్స్ అయితే బేక్ చేసుకుంటున్నానండి ఓటీజీలో. మీరు బిస్కెట్ స్లైసెస్ని అబ్జర్వ్ చేయండి, బిఫోర్ బేకింగ్ ఆఫ్టర్ బేకింగ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. బిస్కెట్స్ బేక్ అవుతున్నప్పుడే చూస్తున్నారా పొంగాయి, చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు బేకింగ్ పౌడర్ వేయకపోయినా సరే ఇలానే పొంగుతాయి. జస్ట్ బేకింగ్ పౌడర్ ఇంకొంచెం ఎక్కువ రోజులు ఆ క్రిస్పీనెస్ ఉండడం కోసమే యాడ్ చేస్తాము. బిస్కెట్స్ బ్యాక్ సైడ్న లైట్ బ్రౌన్ షేడ్ వస్తే బేక్ అయిపోయినట్టేనండి. ఓటీజీలో అయితే ఎగ్జాక్ట్గా 30 మినిట్స్కి బిస్కెట్స్ బేక్ అయ్యాయి. అండ్ బిస్కెట్స్ వేడిగా ఉన్నప్పుడు మనం టచ్ చేస్తే కొంచెం మెత్తగా అనిపిస్తుంది, బట్ చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయండి. అండ్ ఫస్ట్ కట్ చేసిన స్లైస్ థిక్గా కట్ చేశానని చెప్పాను కదా, మీరు అబ్జర్వ్ చేస్తే అది బేక్ అయిన తర్వాత కొంచెం లైట్ కలర్ ఉంది, మిగిలినవన్నీ కొంచెం డార్క్ కలర్ ఉన్నాయి. థిక్గా ఉన్నది కొంచెం బేక్ అవ్వడానికి టైం పడుతుంది, లైట్గా ఉన్నది ఫాస్ట్గా బేక్ అవుతుందని మీకు ఎగ్జాంపుల్కి స్టార్టింగ్ ఒక స్లైస్ మాత్రం థిక్గా కట్ చేశానండి. ఇంకా బిస్కెట్ అయితే చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఈ బిస్కెట్స్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేసేయండి. మీ పిల్లలు ఎలా రియాక్ట్ అయ్యారో కూడా కమెంట్ చేయడం మర్చిపోవద్దు మరి. అండ్ ఈ బిస్కెట్స్ని 8 బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు పాడవ్వండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.